ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితం విజయవాడలోని ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళినట్టుగా వార్తలు వచ్చాయి. First of all Telugu Desam party Jaganmohan రెడ్డిని ఏ రకంగా ఎద్దేవా చేస్తుంది, వైసీపీని ఏ రకంగా ఆరోపిస్తుందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి వైలెన్స్ ఒక ఎత్తు అయితే, వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి మాటలు కానీ వాళ్ళ వ్యాఖ్యలు కానీ ఇంకొక ఎత్తు అని తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంది. తెలుగుదేశం పార్టీ వెర్షన్ చెప్తున్నాను నేను ఇక్కడ. వాళ్ళు ఏమంటున్నారంటే, ఎన్నడూ లేనంత బేలగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు అనేసి వ్యాఖ్యానిస్తున్నారు. బొత్స సత్యనారాయణ తీసుకోండి, ఆయన అయితే సైలెంట్ అయిపోయారు ఎలక్షన్ తర్వాత, ఒకసారి ఏమో మాట్లాడినట్టున్నారు. పేర్ని నాని కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, కొడాలి నాని కంప్లీట్గా ఆయన సైలెంట్ అయిపోయారు. ఇట్లా అంబటి రాంబాబు కానీ, ఈ మాట్లాడేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బేలగా మాట్లాడుతున్నారు. అధికారంలో వాళ్ళు లేరు, వేరే వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఆల్రెడీ ప్రతిపక్ష నాయకుల్లాగా మాట్లాడుతున్నారు. వీళ్ళ యొక్క మాట తీరు చూస్తేనే మీకు అర్థమైపోతుంది chandrababu naidu ముఖ్యమంత్రి అవబోతున్నారు అంటూ తెలుగుదేశం ఒక సెపరేట్ వెర్షన్ని వినిపిస్తుంది. దాంతోపాటు తెలుగుదేశం ఇంకేమంటుందంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారా లేదా అనేది పక్కన పెడితే, ఎలక్షన్ తర్వాత ఆయన కంప్లీట్గా సైలెంట్ అయిపోయారు. క్యాడర్ ఆల్రెడీ కంగారు పడుతుంటే వాళ్ళకి బలం ఇచ్చే ప్రయత్నం కానీ, వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం కానీ ఆయన చేయట్లేదు. చేయకపోగా తన కార్యకర్తల వద్దకు ఇంకోళ్ళ వద్దకు రాకపోగా పెయిడ్ బ్యాచ్ అయినటువంటి ఐప్యాక్ దగ్గరికి వెళ్తున్నారు ఆయన, ఐప్యాక్ బృందం దగ్గరికి వెళ్తున్నారు ఆయన. ఇది కరెక్ట్ పద్ధతి కాదు అంటూ కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంది తెలుగుదేశం పార్టీ. అయితే ఐప్యాక్ ఆఫీస్లోకి ఆయన ఎంటర్ అయిన తర్వాత కూడా తెలుగుదేశం ఇంకొక వెర్షన్ని తన మీడియాలో బయటకు వదిలింది. ఇదంతా నిజమని అనుకోవట్లేదు, బట్ చెప్తున్నా, వాళ్ళ వెర్షన్ చెప్తున్నా. వాళ్ళు ఏమంటున్నారంటే తెలుగుదేశం వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ ఆఫీస్కి 2019లో వెళ్ళినప్పుడు ఎలక్షన్ తర్వాత ఇట్లాగే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, అక్కడ జనం అంతా చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉండింది. కానీ ఈసారి మాత్రం, ఎందుకంటే అందరికంటే ఎక్కువగా వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి రిజల్ట్స్, ఈసారి మాత్రం కంప్లీట్ సైలెన్స్ అనేది వచ్చేసింది వాళ్ళలో. ఇదివరకు ఉన్న యాక్టివ్నెస్లో 20% కూడా 20% కూడా కనిపించలేదు అక్కడ పనిచేసే వాళ్ళలో కానీ, జగన్మోహన్ రెడ్డి యొక్క సపోర్టర్లు కూడా ఉంటారు కదా కొంతమంది ఐప్యాక్లో, వాళ్ళలో కానీ అనేటువంటి మాటలు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. సో ఇదంతా నిజమే అంటారా, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఆరోపణ మాత్రమే అంటారా అనేది మీరు కామెంట్ చేయండి. అట్లాగే రానున్నటువంటి జూన్ 4న ఎవరు గెలుపుని తెచ్చుకోబోతున్నారని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్, వైసీపీ అంటే మీరు వైసీపీ గెలుస్తుందని అర్థం, కూటమి అంటే కూటమి గెలుస్తుంది, లేదా tdp అంటే tdp గెలుస్తుందని అర్థం. కాబట్టి మీకున్నటువంటి ఆలోచనను ఉపయోగించి కంపల్సరీ కామెంట్ చేయండి. కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో అనేక మంది చూస్తారు మీ రాజకీయ విశ్లేషణ ఎట్లా ఉంది, ఇది ఎట్లా ఉంది, అది ఎట్లా ఉందని. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోద్దు, బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయినటువంటి నాయకుడిని కామెంట్స్లో టాప్లో ఉండేలా చూసుకోండి.